ఇంతకుముందు ఎట్లా జరిగేటి ఊర్లో?
ఈ ఊర్లోనే ఓటు వేస్తూ ఉన్నాము.
ఏమేమి ఎలక్షన్?
అన్ని ఎలక్షన్లకి ఇన్నే వేసినాం అనమాట. ఎక్కడ పోతే ఎందుకు మార్చారంటే చెప్తున్నా, ఈ ఊర్లో అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంక వేరే ఏమి ఉండదు.
మరి ఈసారి ఎందుకు మార్చారు?
దాన్ని ఇంకా ఓట్లు రావని వాళ్ళు అట్లా వేసినారు, అంత తప్ప ఇంకేముండదు.
అంటే ఏదో గొడవలు జరుగుతాయి అందుకోసమే అంటున్నారు.
గొడవలు ఈ ఊర్లో జరగవన్నా, ఊరికి అంటారు కానీ ఏం జరగవు.
మొన్న ఎందుకు జరిగింది?
మా ఊర్లో అది ఎవరో వచ్చారు, ఎవరో చేసుకొని పోయినారు. మా ఊర్లో ఏం లేదు దాని గురించి. వాళ్ళు ఎవరో కొడతా అంటే మా ఊరిలో పోయి వాళ్ళకి ఇడిపించి ఎత్తుకొచ్చి వేసుకొని వాళ్ళని హాస్పిటల్కి తెచ్చుకున్నారు, అంత తప్ప మా ఊరిలో ఎప్పటికీ గొడవలు అనేది లేదు.
మరి రేపు మంగళవారం పోయి ఓటేయాలి కదా, ఎట్లా?
ఎట్లా అంటే ఇంక తప్పదు కదా, ఓటు వేయాల్సిందే కదా, వేయాల్సిందే పోయి వేస్తాం, ఇంక బాగుంది మరి.
ఎట్లా నడుచుకుంటా?
నడుచుకుని ఏంటో ఒకటి వెహికల్స్ పెట్టుకుంటాం. మా ఊర్లో ట్రాక్టర్లు ఉన్నాయి, ఎటు ఒకటి పెట్టుకుంటాం నడిచి.
మీకున్న ఓటు హక్కు వచ్చిన తర్వాత పక్క ఊర్లో ఎప్పుడన్నా వేసారా?
లేదు,
లేదు లేదు, ప్రభుత్వం ఉండదు, వాళ్ళు జరిగినట్టు చేస్తారు.
వాళ్ళ ప్రభుత్వం ముందు వాళ్ళు ఆట ఆడుకుంటున్నారు అంతే, అంతే కదా.
ఏమో రేపు ఓటు ఎట్లా మీ ఊర్లో వేస్తారా లేదా పక్క ఊర్లోకి పెట్టారా?
అంతా ఎక్కడ పోతే అక్కడ ఎత్తాం సార్ మేము.
అంటే ఎందుకు పక్క ఊర్లోకి మార్చాలా, ఇక్కడే వేస్తున్నారా?
ఏమో ఇక్కడే వేయాలనుకుంటున్నాం సార్.
పోలేని చాలా మంది ఉన్నారు.
ఎందుకమ్మా ఈసారి మార్చారంటే ఎందుకు? ఈసారి ఎందుకు మార్చారు
అదే ఎందుకో తెలుగుదేశం వల్లే మార్చినారు.
అడిగారా?
అడిగినాం, కలెక్టర్ నిలవలే పాయ.
ఎప్పుడన్నా ఇక్కడ
ఎప్పుడు ఇన్నే ఎత్తానింది, నీ పుట్టినాడు ఈ ఊరే నాది, ఇన్నే ఎత్తాను. ఈసారి మార్చినారు.
మీ ఊరు నుంచి పోయి పక్క ఊర్లో ఓటేసావా ఎప్పుడన్నా?
మేము ఎప్పుడు వేయలేదు సార్, ఈయన్నే వేస్తాము. ఈయన్నే ఓటు మాకు ఎప్పుడైనా వేసేది. ఈసారి ఎందుకో అక్కడ అంటున్నారు, అర్థం కాలే.